Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి సందర్భంగా పొద్దున్న లేచి వాకిలంతా చిమ్మేసి చక్కగా రథం ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇంకా రథం అంటే ఈరోజు సూర్య భగవానుడు సాక్షాత్గా మనకి కనిపించే ప్రత్యక్ష దైవంగా చెప్తాం కదా. దేవుడు ఎక్కడో కొలువై లేడండి, మన కండ్ల ఎదుటిగానే ఉన్నారు కదా. సాక్షాత్ మనకు డైలీ అంటే రోజు కూడా పొద్దున్నే మన కోసం అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇంకా మనము పొద్దున్నే లేచి సూర్యభగవానునికి ఒక నమస్కారాలు తెలుపుకొని అలా పొద్దున దినచర్య అంతా గడిపేస్తూ ఉంటాము, మొదలు పెడతాము. ఈరోజు మన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు ఏడు గుర్రాల పైన సవారీ చేసుకుంటూ రథం పైన, అంటే ఒక్క చక్రం ఉన్న రథం పైన వస్తారనేసి మన వైద్య పండితులు కానీ, పూర్వీకులు కానీ, మన నమ్మకం కానీ, మన పాతకాలం జ్ఞానం కానీ ఇవన్నీ మనకు చెప్తూ ఉన్నాయి. ఇంకా ప్రత్యక్షంగా సూర్య భగవానుడు ఏడు గుర్రాలు రథం పైన ఎక్కేసి అలా వస్తూ ఉంటే మనము ఇవాళ రేపైతే ఎక్కడ మనం చూడలేదు, జస్ట్ చి చిత్రాలలోనే చూసాము. ఇంకా పాతకాలం మనం చదివేటప్పుడైతే బుక్కులలో చూసాము, ఇప్పుడైతే సాక్షాత్గా టీవీలలో చక్కగా చూపించేస్తున్నారు కదా. ఇంకా అలాగే ఈరోజు తెల్ల జిల్లేడ ఆకుల పైన దీపం కనుక వెలిగిస్తే చాలా మంచిదనేసి చెప్తూ ఉంటారు. తెల్ల జిల్లేడ ఆకులు కనుక దొరికితే తప్పకుండా ఆ ఆకులు ఏడు తీసుకొని, ఏడు రేగాకులు తీసుకొని తలపైన పెట్టుకొని స్నానం చేయాలి అనేసి కూడా అంటూ ఉంటారు. ఇలా తలపైన ఆకులు కనుక పెట్టుకొని స్నానం చేస్తే మన ఆరోగ్యానికి మంచిదని చెప్తారు. అలాగే ప్రత్యక్ష దైవం సూర్య భగవంతుడు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తారనేసి కూడా చెప్తారు. ఆ సూర్య కిరణాలు మన వంటిపైన పడితే చాలంట, మన వంటికి ఎలాంటి రుగ్మతలు ఉన్నా, ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగించేస్తారు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే మన చరిత్ర కూడా చెప్తూ ఉంది. సూర్య భగవానునికి ఇలా మన దగ్గర చిత్రపటం లేకపోతే నేనైతే జస్ట్ ఇలా పీట పైన ముగ్గుతోటి అలంకరణ చేశాను. ఆ తర్వాత గోధుమలతోటి అలంకరించిన ఇక్కడ ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను దీపం వెలిగించడానికి. ఇంకా రేగాకుల్లో ఈరోజు నైవేద్యం పెడితే చాలా మంచిదనేసి, అలాగే చిక్కుడాకులలో కూడా నైవేద్యం పెడితే మంచిదనేసి నాకైతే చిక్కుడాకులు దొరకలేదు, రేగాకులు దొరికాయి కాబట్టి ఇలా ఒక చిన్న గిన్నెలో వేసేసుకొని అందులో పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తున్నాను స్వామివారికి, అంటే సూర్య భగవానునికి. ఇంకా బయటకు వచ్చేసి సూర్య భగవాన్ కిరణాలు పడుతూ ఉంటే అక్కడైతే ఇలా పీట ఏర్పాటు చేసుకొని ఆ దీపం అయితే ఇలా వెలిగించేస్తున్నాను. చాలా అల్కగా మన దగ్గర ఏది లేకపోయినా మనం పూజ అయితే స్కిప్ చేయొద్దన్నమాట. ఉన్న వాటితోటే పూజ చేసుకోవాలనేసి నేను మనసులో సంకల్పించుకున్నాను కాబట్టి ఇలా ఉన్న లే లేకున్నా కూడా, అంటే నా దగ్గర ఇక్కడ పండ్లు లేవు అనుకోవచ్చు మీరు, నేను పండ్లు సమర్పించలేదు అనేసి. సో నేనైతే ఉన్న వాటితోటే పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను అనేసి మీతో షేర్ చేస్తాను అంతే.
పండ్లు తీసుకురావడానికి అంటే మర్చిపోయామన్నమాట మార్కెట్ నుంచి. సో ఇంకా పండ్లు లేవని బాధపడుకుంటూ కూర్చోలేం కదా అనేసి పూజ అయితే అంటే స్వామివారికి సూర్య భగవంతునికి దీపం వెలిగించేసుకొని పూలు కాసిని సమర్పించి, ఇంకా జిల్లేడు పూలు తెల్లవైతే దొరకలేవు కానీ ఎర్రవి దొరికాయి కదా, అవి కూడా సమర్పించేసి, చేసిన పరమాన్నం కూడా నైవేద్యంగా సమర్పించి పువ్వులు అక్షతలతోటి దీపాన్ని దీపం జ్యోతిం పరబ్రహ్మ అనేసి ఇంకా దీపానికి సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ ప్రత్యక్షంగా మన సూర్య భగవంతునికి అర్ఘ్యం ఇస్తే చాలండి. జలం రాగి చెంబులో జలం తీసుకొని అందులో పచ్చటి పూలైతే వేశాను. సూర్య భగవంతునికి పచ్చగా ఉన్న రంగు అంటే అంటే సూర్య భగవంతుడే ఆ సాక్షాత్తుగా పచ్చగా ఉంటారు కదా. మనకి వెలుగు వెలుగే మనకి సూర్య భగవంతుడు లేకపోతే మనకు వెలుగు ఎక్కడదండి. ఇంకా అర్ఘ్యం కూడా ఇచ్చేసాను జలం సమర్పించేసి ఓం నమో భగవతే సూర్యనారాయణ అనుకుంటూ అలాగే సూర్యనారాయణకి తాంబూలం కూడా సమర్పించాను. కానీ పండు అయితే సమర్పించలేకపోయాను, అదొక్కటే బాధ అనిపించింది. ఇంకా సూర్య భగవంతుని ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించమని ప్రార్థించి ఇంకా ఆరోగ్యం కూడా అందరికీ చక్కగా ఉంచాలనేసి కోరుకుంటూ ఇలా అయితే పూజ సింపుల్గా చేశాను. మీకు కనుక ఈ పూజ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి విజిట్ అయితే ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరికొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాము. మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.